Welcome to Adam news. Breaking news చూస్తున్నాం. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం డాక్టర్ ఎన్జీటీపీఎస్ బూడిద కాంట్రాక్టర్ ప్రైవేట్ సంస్థ అయిన కాంట్రాక్టర్ల వ్యవహారంపై మండిపడ్డ కొంతమంది స్థానిక నాయకులు, లారీ ఓనర్లు మా 7 గ్రామాలకి ఉచితంగా ఇవ్వాలి. మా గ్రామాలు కొండపల్లి, ఇబ్రహీంపట్నం, గుంటుపల్లి, వేలప్రోలు, తుమ్మలపాలెం, కీలేశ్వరం, మూలపాడు గ్రామాల వారికి ఉచితంగా ఇవ్వాలి. లేకపోతే మాకు న్యాయం జరిగేంత వరకు పోరాడదాం. అవసరమైతే అమరణ నిరాహార దీక్ష చేస్తాం.
ఇప్పుడు విటిపిఎస్ అని పిలిస్తేనే సంస్థ 1983-84 స్థాపించారు. ఈ విటిపిఎస్ కట్టేటప్పుడు 7 గ్రామాల నుంచి పర్మిషన్ తీసుకునేటప్పుడు ఒక ఒప్పందం కుదిరింది. విటిపిఎస్ వద్ద హాస్పిటల్ కడతామని, మీ గ్రామాలకు ఫండ్స్ ఇస్తామని, మీ గ్రామాలకు సిమెంట్ రోడ్లు వేస్తామని, వాటర్ సరఫరా చేస్తామని, ఈ పొల్యూషన్ ఉన్నటువంటి ప్రాంతాలలో బూడిద చెరువులు ఏర్పాటు చేశారు. ఈ బూడిదని 7 గ్రామాల వారికి ఉచితంగా బూడిదని వెతుక్కోవచ్చని మమ్ము నమ్మించారు. అలాగే కొంతకాలం ఇచ్చారు. ఇప్పుడు ఇచ్చిన మాట తప్పి ఇప్పుడే బూడిద ఇవ్వమని బయటికి పొమ్మని చెప్తున్నారు. ఈ బూడిదపై ఆధారపడి ఉన్న 400 లారీ ఓనర్స్, 1000 కుటుంబాలు ఆధారపడి 1,50,000 మంది ఊరి ప్రజల మధ్యలో కట్టిన విటిపిఎస్ థర్మల్ స్టేషన్ ఇప్పుడు ప్రజల ప్రాణాలకి అపాయం కలిగింది. హాస్పిటల్ కి వెళితే మీది ఇబ్రహీంపట్నమా అనే డాక్టర్ అంటున్నారు. ఎందుకంటే క్యాన్సర్, గుండె జబ్బులు ఈ ప్రాంత ప్రజలకి వస్తున్నాయని డాక్టర్ చెబుతున్నారు. వ్యవసాయ పరంగా కూడా నష్టపోయామని, ఏడాదికి 2 పంటలు పండాయని, ఇప్పుడు ఒక్క పంట కూడా పండట్లేదని, ఈ పొల్యూషన్ వల్ల మా గ్రామం చాలా నష్టపోతున్నాయని, ఇప్పటికైనా మా డిమాండ్లను ఒప్పుకోవాలని, మాకు ఉచితంగా రోజుకో ట్రిప్పు మాకు ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
కొండపల్లి, ఇబ్రహీంపట్నం, గుంటుపల్లి, ఏలపోలు, తుమ్మలపాలెం, కిలేశ్వరం, మూలపాడు 7 గ్రామాలకి ఉచితంగా పొల్యూషన్ గ్రామాలకి 7 గ్రామాలకి మేము యాష్ ఎత్తుతామని చెప్పి ఆ రోజున బళ్ళు కొనుక్కోండి, రోజు 3 ట్రిప్పులు ఇస్తామని చెప్పి 3 ట్రిప్పుల బై వారానికి 2 ట్రిప్పులు, 2 ట్రిప్పులు బై 1 ట్రిప్కి వచ్చింది. దాని మీద ఎట్టో కట్ట అట్నే బళ్ళు తిప్పుకుంటూ అట్నే తిప్పలు పడుతుంటే ఈ లోపల గవర్నమెంట్ ఏం చేసింది, కాంట్రాక్ట్ అని పద్ధతి తీసుకొచ్చి కాంట్రాక్ట్ని ఎంటర్ చేసింది. వాళ్ళు వచ్చి మీరు బయటకు మాదే బూడిద మాదే చెరువు అని మమ్మల్ని లోకల్ వాళ్ళని మొత్తాన్ని బయటకు వెళ్ళగొడుతున్నారు. మేము సిఏ గారి దగ్గరికి వెళ్ళి రిలే ర్యాలీలకి మేము పర్మిషన్ అడిగితే పర్మిషన్ నేను ఇయ్యను, సిపి గారు ఇయ్యొద్దు అంటున్నాడు, కమిషనర్ ఏసీపీ గారు ఇయ్యొద్దు అంటున్నాడు, అది ఏదైనా ఉంటే అక్కడ తెలుసుకోమని చెప్పారు. మాకు ఈ గ్రామాలకు 7 గ్రామాలకు పొల్యూషన్ గ్రామాలకి మాకు ఖచ్చితంగా న్యాయం చేయాలి. అప్పటిదాకా ఈ నిరాహార దీక్షలు ఈ కొనసాగుతాయి.
మొత్తం ఎంతమంది లారీ యజమానులు ఉంటారు ఇక్కడ?
మొత్తం 400 లారీ యజమానులు 1000 కుటుంబాలు ఇక్కడ బతుకుతున్నారు. 1,00,000 కుటుంబాల మధ్యలో యూటీపీఎస్, 1.5 లక్ష కుటుంబాల మధ్యలో యూటీపీఎస్ ఉంది. లేదంటే యూటీపీఎస్ తీసుకెళ్లి ఎక్కడన్నా కట్టుకున్నా బాధ లేదు.
ప్రైవేట్ వ్యక్తులు నుండి వచ్చారు కాంట్రాక్టర్?
మేము మద్రాసు అంటున్నారు, కాసేపు లోకల్ అంటున్నారు, ఎవరో మాకు అర్థం కావట్లేదు.
3 రూపాయలు బూడిద 100 రూపాయలు టన్ను.
మొత్తం టన్ను ఏమో 3 రూపాయలకి ఇచ్చామంటున్నారు, మాకేమో 100 రూపాయలు చెబుతున్నారు. ఏంటి మీ ఇష్టమైతే తోలుకోండి. మాకు మొన్న డైరెక్టర్ గారు పిలిచి మీ విధంగా ఏదో ఒకటి చేస్తాం, మీకు న్యాయం చేస్తామని మమ్మల్ని లోనగా అక్కడ డైరెక్టర్ గారు పిలిచి, ఏంటి బాబు వాళ్ళు మీరు మాట్లాడుకోమంటే మేమన్నాము, మాకు లోకల్ వాళ్ళకి ముందు కాంట్రాక్ట్ రద్దు చేయండి, రద్దు చేసిన తర్వాత ఏదైనా మాట్లాడుకున్నామంటే అట్టకాదులో మీరు మాట్లాడండి అంటే సరే మాట్లాడుకుంటామని బయటకు వచ్చిన తర్వాత వీళ్ళు మొత్తం బట్టీల వాళ్ళ దగ్గరికి వెళ్ళి కాంట్రాక్టులు గుమ్మత్తాలు వెళ్ళి మేము 1500కి మీకు ఇస్తామని చెప్పి మాకేం 2800 చెబుతున్నారు, వాళ్ళకేం 1500కి ఇస్తామని చెబుతున్నారు. మాకు ఈ కాంట్రాక్ట్ అనేది రద్దు చేయాలి ముందు, ఇమీడియట్గా రద్దు చేసిన దాకా మా ఉధృతం ఆగదు.
5 మిషన్లు కూడా పని
5 మిషన్లు కూడా తీసుకొచ్చి బయట పెట్టాలి. ఏంటి
ఇప్పుడు ఎన్ని మిషన్లు వచ్చినాయండి?
పర్మిషన్ లేకుండా పనిచేస్తున్నారు.
ఇప్పుడు 5 మిషన్లు పనిచేస్తున్నాయి లోన. మేము లోనకి వెళ్ళొద్దాం. ఎస్సీ గారికి ఏంటంటే మిషన్ లోనకి వెళ్ళిన అంటే ఎవరు ఇచ్చారు పర్మిషన్ అని ఎస్సీ గారు ఇప్పుడు చెప్పారు. అసలు సెక్యూరిటీ వాళ్ళు లోనకి పర్మిషన్ లెటర్ ఇచ్చారు. ఇక్కడ ఉండి ఏడీ కానీ ఏఈ కానీ లోనకి పర్మిషన్ లెటర్ ఇచ్చారు. ఎస్సీ గారు చెప్పడం ఎవరు ఇచ్చారు పర్మిషన్, ఒడ్డును పెట్టుకోమన్నాం కదా అని ఆయన చెబుతున్నాడు.
3 బట్టలు కొడుతున్నారు, 3 బట్టలు కొడుతున్నారు.
ఇదంతా చాలా ఈటీపీఎస్ యజమాని ఆడే నాటకం ఇది. ఈటీపీఎస్ యజమాని తెలియకుండా ఏదీ దొరకట్లే. మొత్తం వాళ్ళు అంబకి ఏపీ జనకో వాళ్ళు చేసే మోసం అంతా మమ్మల్ని మా మీద పడిపోతుంది ఇదంతా.
వీళ్ళు కరెంటు మిషన్ అమ్ముతారు, బూడిద అమ్ముతారు.
మేము హాస్పిటల్కి వెళ్తే మీది హాస్పిటల్కి విజయవాడ వెళ్తే మీది ఇబ్రహీంపట్నం అని అడుగుతున్నారు. తెల్లారిపాటికి ఎవడు హార్ట్ అటాక్ వస్తుందో, ఎవడు కిడ్నీలు పోతున్నాయో ఎవడికి తెలియట్లా. మొత్తం మేము లోకల్లో చాలా ఇబ్బంది, క్యాన్సర్లు వస్తున్నాయి, రోగాలు వస్తున్నాయి, మొత్తం హాస్పిటల్ పాలవుతున్నారు. తెల్లారి
అని పిలువబడే సంస్థ 1983-84లో పుట్టిన విడిపిఎస్. ఆనాడు విడిపిఎస్ కట్టేటప్పుడు ఈ 7 గ్రామాల దగ్గర పర్మిషన్ తీసుకొని కొన్ని షరతులతో మాకు ఒప్పందం కుదిరింది. అది ఏమనగా, గవర్నమెంట్ ఈ ఈటీపీఎస్ తరఫున ఆసుపత్రి కడతామని, సిఎస్ఆర్ ఫండ్స్ ఇస్తామని, గ్రామాల్లో సిమెంట్ రోడ్లు వేస్తామని, వాటర్ సరఫరా చేస్తామని, ఈ పొల్యూషన్ ప్రభావిత ప్రాంతాలైన ఈ 7 గ్రామాలకు ఈ బూడిద చెరువులో ఈ బూడిదని కొనుగోలు చేసే ప్రక్రియలో మేము మీకు ఫ్రీగా ఇస్తామని మాకు చెప్పి మమ్మల్ని నమ్మించి లారీలు పంపించారు.
కరెంటు
అలాగే కొంతకాలం ఇచ్చారు. ఇప్పుడు కాంట్రాక్ట్ అనే పేరుతో మిషన్లు మొత్తం బయట పెట్టి మాకు లోడింగ్ లేదని మమ్మల్ని బయటికి పోమన్నారు. దీని మీద 400 లారీ ఓనర్స్, 1000 కుటుంబాలు ఆధారపడి 1,50,000 మంది ఊరు సెంటర్లో కట్టిన విడిపేసి ఇది. ఇంతమందికి పొల్యూషన్ ప్రాబ్లం వస్తుంది. మమ్మల్ని లోడింగ్ లేకుండా అనాథం చేసి రోడ్డు మీద పడగాలని చూస్తున్నారు. వ్యవసాయ పరంగా వెళ్తే గతంలో 2 పంటలు పండేవి, వరేసినా మేమేసేవాళ్ళం చక్కగా 2 బత్తలు 3 బత్తలు అయ్యాయి రైతులకి. అట్లాంటిది ఇవాళ 10 కేజీల మీద వెళ్తే ఈ పొల్యూషన్ ప్రభావం వల్ల 10 కేజీల మీద వస్తున్నాయి. దానికని రెండో పంట మానేశారు.
గేదెలు సూలు కొన్నాం.
గేదెలు మా ఏరియా గేదెలు అయితే 7 గ్రామాలకి ఆ పాడి వరకు తాగుతుంది, తర్వాత కట్టుబడి వెళ్ళిపోతాయి. దాని కట్టుదలంటూ ఉండట్లా. ఈ విషయం గవర్నమెంట్ ఆసుపత్రి చుట్టుపక్కల అందరూ తెలుసు, కానీ దాని గురించి పట్టించుకునే వాళ్ళు లేరు. సిఎస్ఆర్ నిధులు మా గ్రామాలకు 7 గ్రామాలు రావాల్సిన నిధులు గవర్నమెంట్ హ్యాండ్ చేశారు. ఎందుకు చేశారంటే ఎమ్మెల్యే గారు తెలుసు, కలెక్టర్ గారు తెలుసు అడగమన్నారు. మాకు రావాల్సిన నిధులు మొత్తం సిఎస్ఆర్ ఫండ్స్ మొత్తం మన వరదల వల్ల విజయవాడ వరదలు వచ్చిన ఫ్లడ్ మూమెంట్ లో వాళ్ళు ట్రాన్స్ఫర్ చేశారన్నారు. ఎందుకు చేశారని అడిగితే అది మీ ఎమ్మెల్యే గారు తెలుసు, కలెక్టర్ గారు తెలుసు అడగమన్నారు. మొక్కలు తీసుకొస్తున్నారు ఒక టాటర్లో, అక్కడ 10 అక్కడ 10 చేస్తున్నారు. వాడికి రక్షణ లేదు, నీళ్లు బయట లేదు. ఎందుకంటే అంటే పోలీసు ఆసుపత్రికి ఒక వ్యాన్ వస్తుంది, నెలలో ఒక రోజు వస్తుంది, ఏదో కొంచెం మందులు ఇచ్చిపోతారు. ఆసుపత్రికి కట్టలేదు, వెయ్యి మాకు సరిగ్గా చేయట్లే.
ముందు బోడి సమస్య చెప్పండి.
ఈ బూడి సమస్య అయినా ఇదేనండి, మాకు ఇస్తానని చెప్పి ఇవ్వట్లేదండి. మాకు ఫ్రీగా బూడిద ఇచ్చారు.
ఇప్పుడు మీకు ఫ్రీగా పూర్తిస్తే ఈ 7 గ్రామాల పొల్యూషన్ కి సంబంధించి ఆగిపోద్ది అంటారా? మాట్లాడనా?
వీటీపీఎస్ కట్టిన కాడి నుంచి మాకు ఉచిత బూడిద లోడింగ్ చేసి ఇస్తామన్నారు. ప్లస్ ఫ్రీ హాస్పిటల్ కడతా ఉన్నారు. 7 గ్రామాలకు ఫ్రీగా బూడిద ఇస్తాము, ఫ్రీగా చూస్తామన్నారు. ఇప్పుడు వరకు హాస్పిటల్ కట్టింది లేదు. ఏదో బూడిద ఇస్తున్నారు, ఏదో అమ్ముకుంటున్నారు, ఆరోగ్యం చూపించుకుంటున్నావు. ఇప్పుడు ఆ బూడిద కూడా బయట టెండర్లకు ఇస్తే మేము ఎలా బతకాలి? మాకు న్యాయం చేయండి. అప్పటి వరకు మేము నిరాహార దీక్ష చేస్తాం, గాంధీ గారు లాగా చేస్తాం. మేమేం వదలం, ఎవరి జోలికి వెళ్ళం. అమర నిరాహార దీక్ష చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మాకు న్యాయం చేయాలి, మాకు ఉచిత బూడిద ఇవ్వాలి. మా లోకల్ వాళ్ళకు, 7 గ్రామాల వాళ్ళకు ఉచిత బూడిద ఇవ్వాలి.